రోజుకు 13 నిమిషాల చొప్పున వారంలో 90 నిమిషాలు వ్యాయామం చేసినా క్యాన్సర్, అల్జీమర్స్, హృద్రోగ వ్యాధులు ముప్పు 14% తగ్గుతుంది. ఏ ఔషధాలు ఆ పని చేయలేవు. నడక, పరుగు, సైక్లింగ్, యోగా, బరువులెత్తడం, డాన్స్ చేయడం, ఇలా మీకు నచ్చింది చేస్తూ మీ శరీరాన్ని కదిలించే ప్రయత్నం చేయండి. ఏదీ కుదరకపోతే మీ పిల్లలతో సరదాగా ఆడుతూ వారి వెంట పరిగెత్తండి. ఉన్న చోటనే గంటల తరబడి కూర్చోవడం మాత్రం చేయకండి. మీ కుటుంబానికి మీరు అవసరం కాబట్టి. ఉండాలి కాబట్టి మొగుడు, కావాలి కాబట్టి పిల్లలు, బ్రతకాలి కాబట్టి జీవితం. ఇలా సరిపెట్టుకోవడమే. ఇలా ఆలోచించి సర్దుకొని పోయే బ్రతికే ఆడవాళ్ళు ఎంతమందో.